Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఒకటి పాతిక సెంట్లో మీరు కనుక ఒక డబుల్ స్టేర్ బిల్డింగ్ అనేది, అది ఒక్కొక్క స్టేర్ లో మీకు రెండు రెండు బెడ్రూమ్లు వచ్చే విధంగా డిజైన్ అనేది చేసుకోవాలి అని చూస్తున్నట్లయితే ఈ హౌస్ మీకు పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుందండి. ఈ హౌస్ లో మీకు ఏ ఏ మెజర్మెంట్, ఏ రూమ్ కొలతలు అనేవి ఎలా వస్తాయి, అలాగే హౌస్ ని ఎలా డిజైన్ చేసుకున్నారు ఏంటి అనేది మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే ఒక సెంటులో గానీ, సెంటు పాతికలో గానీ, లేకపోతే సెంటున్నరలో కానీ ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది నిర్మించుకోవాలి, ప్లాన్ అనేది మాకు తెలియట్లేదు, ఎలా చేసుకోవాలి ఏంటి, ఒక గైడెన్స్ అనేది ఇవ్వండి అనే వారికి ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అయితే అడిగారండి, సెంటు నుంచి సెంటు పాతిక లేకపోతే సెంటున్నరలో ఒక హౌస్ ని ఎలా డిజైన్ చేసుకోవాలో కూడా చెప్పండి, చూపించండి, ప్లాన్ చెప్పండి, ప్లానింగ్ చెప్పండి అని కూడా అడగటం జరిగింది అనమాట. లాస్ట్ టైం లైవ్ లో కూడా అడిగారు అనమాట. సో అందుకే మీకు ఈ హౌస్ అనేది చూపించడం జరుగుతుంది. రీసెంట్ గానే గృహప్రవేశం కూడా అయిందండి. మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఎవరో ఒకరు ఇల్లు కట్టుకునే వారికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇక ఒకటి పాతిక సెంట్లలో డబల్ బెడ్రూమ్ ఇల్లు, అలాగే డబుల్ స్టేర్ అనమాట. మీరు సింగిల్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా మీకు అర్థమవుతుంది, అలాగే డబుల్ స్టేర్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఎలా ఏంటి అనేది అర్థమవుతుంది. హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది ఈస్ట్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది. స్టెప్స్ మాత్రం నార్త్ వైపు అనేది పెట్టుకోవడం జరిగిందనమాట. ప్రజెంట్ మనం వరండా ఏరియాలోకి అయితే వచ్చామండి. డోర్ తీసుకొని ఈ వరండా ఏరియా దీని యొక్క స్పేస్ అనేది ఆరు ఇంటూ ఎనిమిదిన్నర సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఈ పక్కనే మనకి ఏంటన్నట్లయితే కిచెన్ అయితే డిజైన్ చేసుకున్నారండి. కిచెన్ కూడా మనకి ఆరు అడుగులు వెడల్పు, తొమ్మిది అడుగులు పొడవుతో కిచెన్ ని డిజైన్ అయితే చేస్తున్నారు. ఇందులో కూడా మంచి డిజైన్ వచ్చేటట్లు కబోర్డ్స్ మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ప్లైవుడ్ అండ్ మన లామినేట్ షీట్స్ అనేవి ఉపయోగించుకొని ఈ మొత్తం కబోర్డ్లు అనేవి చేయడం జరిగింది అనమాట. ఇది కిచెన్ కి సంబంధించి. అలాగే మెయిన్ డోర్ ఇటు వస్తుంది. దీనికి ఆపోజిట్ లో వెంటిలేషన్ కోసం మనకి విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రజెంట్ రీసెంట్ గానే గృహప్రవేశం అనేది అయిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కింద హౌస్ మొత్తం కూడా ఓల్డ్ హౌస్ అనమాట. కాకపోతే దాన్ని కొంచెం రీమోడలింగ్ అనేది చేయించుకున్నారు. పైన సీలింగ్స్ కాదు, కింద మార్బుల్స్ కావచ్చు, ఇలా కొంచెం రీమోడలింగ్ అనేది చేసుకొని కింద వరకు మనకి బిల్డ్ చేయడం జరిగింది. పైన మాత్రం న్యూగానే హౌస్ మొత్తం కూడా కట్టడం అయితే జరిగింది అనమాట. మనకి ఇక్కడ నార్త్ వైపు ఒక ఎంట్రన్స్ అనమాట. పైన చూసుకుంటే ఫాల్ సీలింగ్ అనేది సింపుల్ గా ఇచ్చారు. ఈ యొక్క రూమ్ ని మనం హాల్ రూమ్ కింద యూజ్ చేయొచ్చు, లేకపోతే సపరేట్ గా ఏదైనా బెడ్రూమ్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. దీని యొక్క మెజర్మెంట్స్ వచ్చేసరికి ఎనిమిదిన్నర ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. ఇక్కడ డోర్ ఇచ్చారు కదా, ఈ డోర్ తీసుకుంటే మనకి మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే వస్తాం. మాస్టర్ బెడ్రూమ్ లో మనకి పైన వార్డ్రోబ్స్ ఇవన్నీ కూడా డిజైన్ చేశారు, అవి చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళు వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేశారండి. అవన్నీ కూడా మీకు క్లియర్ గా చూడొచ్చు. ఇందులో కూడా పైన ఫాల్ సీలింగ్ అన్ని ప్రాపర్ బెడ్రూమ్ అనేది చక్కగా డిజైన్ చేసుకున్నారు. అయితే ఈ కింద హౌస్ కి సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్ ఏమి రావలేదండి. ఈ రూమ్ యొక్క సైజు కూడా తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. మిగతా అన్ని కూడా పర్ఫెక్ట్ గానే చేసుకున్నారు.
రూమ్స్ అనేవి మనకి కొంచెం ఉన్న స్పేస్ ని బట్టి డిజైన్ అనేది చేసుకున్నారు కాబట్టి మనకి నార్త్ వైపు స్టెప్స్ ఏవైతే ఉన్నాయో స్టెప్స్ కింద మనకి కామన్ బాత్రూమ్ అనేది డిజైన్ చేశారనమాట. ఆ హౌస్ లో ఎటువంటి అటాచ్డ్ బాత్రూమ్ లేవు, అటాచ్డ్ బాత్రూమ్ అనేవి పైన డిజైన్ చేశారు. ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఈ మెట్ల ల్యాండింగ్ స్పేస్ అనేది నాలుగు అడుగుల్లో మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. మనం స్టెప్స్ అనేవి పైకి అయితే వచ్చినట్లయితే పైన మనకి న్యూగా హౌస్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది అనమాట. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చినట్లయితే ఇదంతా మనకి వరండా స్పేస్ కింద అయితే వస్తుందండి. ఈ మెట్ల దగ్గర సిట్ బ్యాక్ ఏరియా కావచ్చు, ఫ్రంట్ సైడ్ ఇచ్చిన సిట్ బ్యాక్ ఏరియా కావచ్చు, ఈ ఫ్రంట్ లో ఉన్న వరండా మొత్తం కలుపుకొని ఈ దీని యొక్క వరండా సైజ్ అనేది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులు అయితే వస్తుంది. మనం ఈ వరండాలోకి వచ్చినట్లయితే మనకి అవుట్ సైడ్ ఎదురువైపు కనిపించే మొత్తం కూడా మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. వరండాలో పైన మనకి ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చేశారు. ఇక రెండు రూమ్స్ అనేవి వస్తాయి. ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి ఇది కూడా ఒక బెడ్రూమ్ కింద అయితే యూస్ చేసుకోవచ్చు. రెండు రూమ్స్ ని మాత్రమే పైన డిజైన్ చేయడం జరిగింది. ఎటువంటి కిచెన్స్ అనేవి పైన డిజైన్ అయితే చేయలేదన్నమాట. సో మనకి బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళు కబోర్డ్స్ అనేవి డిజైన్ చేశారు. పైన మంచి డిజైన్స్ తోటి ఉండేటట్లు, మంచి ప్రెజెంట్ ట్రెండ్ కు తగ్గట్లు డిజైన్ అయితే ఉండేటట్లు ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో, అలాగే మనకి వాల్ కూడా పెయింట్స్ ఇవన్నీ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు పైన రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి డోర్ అనేది ఇచ్చారు కదా, ఈ డోర్ అనేది ఓపెన్ చేసినట్లయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడైతే ఉండటం జరుగుతుందండి. మొత్తం ఈ మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజు మనకి తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో డిజైన్ చేసుకున్నారు. ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ ఏదైతే ఉందో ఇది ఆరు ఇంటూ నాలుగున్నర సైజులో డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. మొత్తం కూడా మంచి మనకి జియోటి టైల్స్ అనేవి ఉపయోగించి మొత్తం బాత్రూమ్ మొత్తం పై దాకా కూడా టైల్స్ వర్క్ అనేది చేయించేయడం జరిగింది. మొత్తం కబోర్డ్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి ప్లైవుడ్ అండ్ లామినేషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ దీని పక్కన రూమ్ ఏదైతే ఉందో దానిలో ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ కబోర్డ్స్ అనేవి యూజ్ చేశారనమాట. ఇంకా మెయిన్ డోర్స్ పైన పెట్టుకున్న మెయిన్ డోర్స్ కూడా చూడొచ్చు. మొత్తం మనకి టేక్వుడ్ అండ్ డోర్స్ అనేవి డిజైన్ అయితే చేయించడం జరిగిందండి. పాలిష్ కానీ డిజైన్స్ కానీ మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అనేవి తీసుకొని చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇక పైన మనకి రెండో రూమ్ అని చెప్పుకున్నాం కదా, దీనికి వెంటిలేషన్ కోసం మనకి రైట్ సైడ్ వాల్ లో విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ మొత్తం మనకి యాక్రిలిక్ కబోర్డ్స్ అనమాట అండి. కబోర్డ్స్ కూడా మీకు కింద స్లైడింగ్ వచ్చేటట్టు, పైన మనకి ఓపెన్ డోర్స్ అనేవి వచ్చేటట్లు చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేసుకున్నారు. మొత్తం యాక్రిలిక్ కబోర్డ్స్ అండి. ప్రెసెంట్ దీనిపైన మనకి కవర్ అనేది ఉంది. కవర్ మొత్తం తీసిన తర్వాత మీకు ఎలా ఉంటాయి, అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది నేను ఫైనల్ అయితే చూపిస్తాను. లోపల అన్ని కూడా మనకి సిమెంట్ షెల్ఫ్లు అనేవి వస్తాయి. ఈ స్లైడింగ్ డోర్స్ అన్నమాట. ఇందులో కూడా ఈ డోర్ అనేది ఓపెన్ చేసినట్లయితే మనకి ఇందులో ఉండే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడైతే డిజైన్ చేశారండి. ఐదు ఇంటూ నాలుగున్నర సైజులో మనకి ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అనేది రావడం జరుగుతుంది. మొత్తం ఈ సెకండ్ ఈ బెడ్రూమ్ ఏదైతే ఉందో దీని యొక్క సైజ్ అనేది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఆ ఎనిమిదిలో కూడా రెండు అడుగులు కబోర్డ్స్ అనేవి వస్తాయండి. ఆరు ఇంటూ ఎనిమిది సైజులోనే సెకండ్ రూమ్ అయితే ఉండటం జరుగుతుంది అనమాట.
ఓవరాల్ గా పైకి వెళ్తానికి మనకి స్టెప్స్ అనేవి ఇక్కడ డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా హౌస్ అయితే ఇదండి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఒక సెంటు సెంటు పాతిక లేకపోతే సెంటున్నర స్పేస్ మీకు ఉన్నట్లయితే అందులో మీరు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది ఎలా కట్టుకోవచ్చు అనేది మీకు ఒక క్లారిటీగా ప్రతి రూమ్ కూడా మీకు చూపించాను, మీకు ఒక క్లారిటీగా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే డబుల్ స్టేర్ కట్టుకోవాలన్నా సరే కింద మనకి ఎలా రూమ్స్ అనేవి వస్తాయి, సేమ్ మనకి పైన రూమ్స్ అనేవి ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే హౌస్ కి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ద్వారా తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.